హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, DSC certificate verification అనేది దాదాపుగా ముగిసిందండి. కొన్ని స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కొన్ని మిగిలినట్టున్నాయి కొన్ని జిల్లాలలో మాత్రమే. అవి కూడా ఇవాళ రేపట్లో మొత్తం కంప్లీట్ అయిపోతాయి. 8వ తారీఖు రోజు వరకు మనకు 1:1 సెలక్షన్ లిస్ట్ కూడా రాబోతా ఉన్నది. 8 నాడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నటువంటి దాంట్లో నుంచి 1:1 లిస్ట్ ఇచ్చి మిమ్మల్ని 9వ తారీఖు రోజు సీఎం గారి సభకు పిలిచి అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తారు. ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడే ఆల్రెడీ ఏదో సభ జరుగుతూ ఉన్నది, మాట్లాడుతున్నారు సభలోనే, అందులోనే చెప్తున్నారు ముఖ్యమంత్రి గారే. 11,062 ఉద్యోగాలకు సంబంధించి మళ్ళీ 9వ తారీఖు రోజు కూడా ఇదే విధంగా అపాయింట్మెంట్లు ఇస్తా అని చెప్పేసి అయితే ఏదో అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. 2015లో నియామకమైనటువంటి మీ ప్రిన్సిపాల్లకు మేము ఈ రోజు ఇస్తున్నామని చెప్పేసి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు, నేను వీడియో రికార్డ్ చేసే సమయానికి. సో మొత్తం మీదనైతే అన్ని ఉద్యోగాలకు సంబంధించి 9వ తారీఖు వరకు అన్నీ క్లియర్ అయిపోతాయి. సో కొద్దిగా అటు ఇటు అంతే, కాబట్టి ఎవరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఈ DSC వెరిఫికేషన్లో కొన్ని సందేహాలు అయితే ఉన్నాయండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అందరు అడుగుతున్నటువంటి సందేహాలు ఏంటంటే, యూఆర్ అంటే ఏంటి, ఎల్ అంటే ఏంటిది, అసలు ఇచ్చినటువంటి లిస్ట్లో యూఆర్ ఎల్ అని ఎందుకున్నది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ అండి. అన్రిజర్వ్డ్ అని యూఆర్ అని అంటారు. ఈ యూఆర్ ఎందుకోసం వస్తుందంటే మనకు 95% లోకల్ కేటగిరీ, 5% ఓపెన్ కేటగిరీ అని ఉంటుంది కదా, ఈ ఓపెన్నే అన్రిజర్వ్డ్ అంటారండి. ఈ 95%ను లోకల్ కేటగిరీ అని అంటారు, అంటే లోకల్ జిల్లాకు కేటాయిస్తారు. 5%ను అన్రిజర్వ్డ్ కింద కేటాయిస్తారు. సో మీకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్లో ఇచ్చినటువంటి అన్రిజర్వ్డ్ అనేది యూఆర్ అనేది 5% అనుకోవచ్చు, అనుకోవడం కాదు 5%. సో యూఆర్ కింద ఉన్నటువంటి వాళ్ళు 5% పోస్టుల కింద ఎలిజిబుల్ అయ్యారు అని చెప్పేసి, 5% పోస్టుల కింద సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంకో డౌట్ ఎందుకు అడుగుతున్నారు, యూఆర్ అనేది కేవలము ఓపెన్ పోస్టుల నుంచే, ఓసీ నుంచే, ఓపెన్ పోస్టుల నుంచే ఉంటుందా, లేదంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ నుంచి కూడా ఉంటుందా అని చెప్పేసి అయితే అడుగుతా ఉన్నారు. సో ఇక్కడ 5% అనేది ఓవరాల్గా నిండాలి అని అంటే, ఈ 5% ఓవరాల్గా నిండాలి అని అంటే ఖచ్చితంగా ఓపెన్లో ఉండాలి, ఎస్సీలో ఉండాలి, ఎస్టీలో ఉండాలి, ఈడబ్ల్యూఎస్లో ఉండాలి అండ్ బీసీలలో కూడా ఉండాలి. ఇది ప్రతి దాంట్లో లోకల్ అన్రిజర్వ్డ్, ఎస్సీలో కూడా లోకల్ అన్రిజర్వ్డ్, ఎస్టీలో కూడా లోకల్ అన్రిజర్వ్డ్, ఈ విధంగా ప్రతి దాంట్లో లోకల్ అన్రిజర్వ్డ్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు గమనించవచ్చు, హైదరాబాద్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి దాంట్లో కానీ, ఇంకా మిగతా జిల్లాలలో తెలుగు మీడియం దాంట్లో కానీ, ఎక్కడ చూసినా కూడా ప్రతి దాంట్లో మీకు, అంటే ప్రతి దాంట్లో కనిపించకపోవచ్చు, కొన్నిట్లలో కనిపిస్తుంది. ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి, 10 కంటే ఎక్కువగా ఉన్నటువంటి పోస్టులలో లోకల్ అన్రిజర్వ్డ్, ఇది ఎల్ అన్రిజర్వ్డ్, you're, ఈ రెండు కమ్యూనిటీలు కనిపిస్తాయి, అంటే ఈ రెండు కేటగిరీలు కనిపిస్తాయి. ఇందులో కమ్యూనిటీలు వేరుంటాయి, మళ్ళీ కమ్యూనిటీ వేరు, కేటగిరీ వేరు. You're category కింద ఎవరైనా సెలెక్ట్ కావచ్చు, లోకల్ కేటగిరీ కింద ఆ జిల్లా వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అవుతారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యూఆర్ కింద అప్లై చేసుకున్నటువంటి ఎవరైనా రాయొచ్చు.
సో ఇట్లా అంటే ఎస్సీలలో ఉంటుందంటే ఉంటుందండి. ఎస్సీలలో కూడా యూఆర్ ఉండొచ్చు అంటే ఉండొచ్చు, రూల్ ప్రకారం ఉంటుంది. ఎస్సీలలో కూడా యూఆర్ ఉంటుంది. అండ్ ఎస్టీలలో కూడా యూఆర్ ఉంటుంది అంటే ఎస్టీలలో ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడు ఎస్టీలలో కూడా యూఆర్ ఉంటుంది. ఎక్కువగా ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఎక్కడెక్కడ అంటే ఓపెన్ కేటగిరీలో కనిపిస్తుంది, అండ్ ఈడబ్ల్యూఎస్లో కనిపిస్తుంది, ఎస్సీలలో కనిపిస్తుంది, బీసీఏలో కనిపిస్తుంది. అంటే ఇవి రోస్టర్లో ముందొచ్చేటువంటివి కాబట్టి ఇందులో పోస్టులు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి అన్రిజర్వ్డ్ పోస్టులను ఇందులో కేటాయించారు. ఈ అన్రిజర్వ్డ్ పోస్ట్ అంటే 5%. ఈ 5% అందరూ ఎలిజిబుల్. సో ఇది అన్రిజర్వ్డ్కి సంబంధించినటువంటి, లోకల్కి సంబంధించినటువంటి. యూఆర్ అంటే అన్రిజర్వ్డ్, ఎల్ అంటే లోకల్. క్లారిటీగా అర్థమైంది కదా. ఇక రెండో డౌట్ ఏంటంటే local body and govt body అంటే ఏంటిది అని అడిగారు. Local body and govt body. Local body school అంటేనేమో పంచాయతీరాజ్ శాఖ నుండి నడిచేటువంటి వ్యవస్థ, పిఆర్ శాఖ నుంచి, పంచాయతీరాజ్ శాఖ నుంచి నడిచేటువంటి గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి పాఠశాలలన్నింటినీ, గ్రామీణ ప్రాంతాలలో పట్టణాలలో కూడా ఉంటాయి. అట్లా అని చెప్పేసి పట్టణాలలో ఉండేవి అన్నీ కూడా లోకల్ బాడీ కావు. కొన్ని గౌట్ బాడీ స్కూళ్ళు కూడా ఉంటాయి. 1-2కు మించి గౌట్ బాడీ స్కూళ్ళు పట్టణాలలో లేవండి. సో ఆ స్కూల్ యొక్క పేరును చూస్తేనే తెలిసిపోతుంది. ఈ లోకల్ బాడీ స్కూళ్ళు ఎట్లుంటాయంటే మండల పరిషత్ అని ఉంటుంది. మండల పరిషత్, పరిషత్ అనే పేరుతో ఉంటుందండి. మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు అని చెప్పేసి అయితే ఉంటాయి. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల అని చెప్పేసి అన్నీ ఉంటాయి కదా. ప్రాథమిక ఉన్నత పాఠశాల, పరిషత్ అని ఉండేవి అన్నీ లోకల్ బాడీ స్కూల్ అండి. ఇక గౌట్ బాడీ స్కూల్కు ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల అని ఉంటుంది, ప్రభుత్వ పాఠశాల అని ఉంటుంది బోర్డు. సో అవన్నీ కూడా గౌట్ బాడీ స్కూల్ కిందకి వస్తాయి. మరి వాటికి వీటికి తేడా ఏంది అని అంటే గవర్నమెంట్ బాడీలో ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే సర్వీస్ రూల్స్లలో ఎంఈఓలు, డిఈఓలు, డైట్ లెక్చరర్ల స్థాయి వరకు ప్రమోషన్లలో ఉండేటువంటి అవకాశాలు ఉండేవి. లోకల్ బాడీ స్కూళ్ళల్లో ఉండేటువంటి ఉపాధ్యాయులకు ఈ ప్రమోషన్ ఛానల్ ఉండకపోతుండే. దీనికి సంబంధించే ప్రస్తుతం ఏకీకృత service rules, common service rules court కేసులో పెండింగ్ ఉన్నదండి. ఏకీకృత సర్వీస్ రూల్స్ అంటూ, కామన్ సర్వీస్ రూల్స్ అంటూ పెండింగ్లో ఉన్నది. సో అది వస్తే, దానిపైన జడ్జిమెంట్ వస్తే ఈ లోకల్ బాడీ, గౌట్ బాడీ మొత్తం అన్నీ ఒకటే అవుతాయి. కానీ ప్రస్తుతం వరకు మాత్రం ఇప్పటి వరకు కూడా లోకల్ బాడీ స్కూల్స్ వేరు, గౌట్ బాడీ స్కూల్స్ వేరు. రిక్రూట్మెంట్ ఒకటే, రిక్రూట్మెంట్ మొత్తం ఒకటే, ఒకటే ఎగ్జామ్ జరుగుతుంది, ఒకటే మెరిట్ లిస్ట్ ఉంటుంది. ఆ మెరిట్ లిస్ట్ నుంచే మీరు కోరుకున్నటువంటిది ఇస్తాడు. అందుకే మనకు అందులో ప్రియారిటీ ఇచ్చే దాంట్లో మనకి ఇట్లా పట్టికిచ్చి మీరు ఏ దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు అని చెప్పేసి లోకల్ బాడీ అని ఇస్తాడు, గౌట్ బాడీ అని ఇస్తాడు. సో నేను అందరికీ గౌట్ బాడీకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి, లోకల్ బాడీకి సెకండ్ ప్రియారిటీ ఇవ్వండి అని చెప్పిన. అంటే గౌట్ బాడీకి ఎందుకు అంటే ప్రమోషన్లు ఎక్కువ ఉంటాయి. అండ్ ఈ స్కూళ్ళ సంఖ్య కూడా ప్రతి జిల్లాలో ఏళ్ళ మీద లెక్క పెట్టే స్కూళ్ళే ఉంటాయి. ఏ జిల్లాలో అయినా కూడా ఏళ్ళ మీద లెక్క పెట్టే స్కూళ్ళు మాత్రమే ఉంటాయి కాబట్టి, అవి కూడా సిటీలలోనే ఉంటాయి కాబట్టి, పోస్టింగ్ సిటీలలో ఉంటుంది కాబట్టి బాగుంటాయని చెప్పిన. అంటే మీ పిల్లల స్టడీకి కానీ మీకు కానీ చాలా యూజ్ఫుల్. మీ పిల్లల స్టడీకి సిటీలో ఉండడం వల్ల వాళ్ళకి యూజ్ అవుతుంది, గౌట్ బాడీ స్కూల్లో మీరు ఉద్యోగం చేయడం వల్ల, సిటీలో ఉండడం వల్ల HRA, house rent allowance, HRA అనేది పర్సంటేజ్ అనేది మీకు ఎక్కువ ఉంటుంది. సో హెచ్ఆర్ఏ ప్లేస్ ఎక్కువ ఉన్నటువంటి ప్లేసులలో మాత్రమే గౌట్ బాడీ స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి గౌట్ బాడీ స్కూళ్ళు బెటర్. ఇక్కడ చాలామంది అడిగారు గౌట్ బాడీ స్కూల్ తీసుకోవాలా, లోకల్ బాడీ స్కూల్ తీసుకోవాలా అని చెప్పేసి. గౌట్ బాడీ స్కూలే బెటర్. అందుకే నేను మొన్న చెక్ లిస్టు నింపేటప్పుడు కూడా గౌట్ బాడీ స్కూల్కే ఫస్ట్ ప్రియారిటీ అండి అని చెప్పేసి చెప్పిన. సో గౌట్ బాడీ స్కూళ్ళకే ప్రియారిటీ ఇవ్వండి. గౌట్ బాడీ స్కూళ్ళల్లోనే మనకు ప్రమోషన్ ఛానల్ కానీ అండ్ ఈ హెచ్ఆర్ఏ అలవెన్స్ కానీ ఎక్కువ ఉంటుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. లోకల్ బాడీతో పోల్చుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లోకల్ బాడీలో కూడా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటంటే ఇంటికి దగ్గర అన్ని ప్రాంతాలలో స్కూళ్ళు ఉంటాయని ఒకటే బెనిఫిట్ తప్ప ఇంకే బెనిఫిట్ అయితే ఉండదు. ఒక ఎస్జిటి టీచరు ఎస్జిటి టీచర్ కానీ, ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్ స్కూల్ assistant కానీ రిటైర్ అయ్యేటువంటి అవకాశాలు లోకల్ బాడీలో ఉంటే, గౌట్ బాడీలో ఖచ్చితంగా 1 లేదా 2 ప్రమోషన్లు తప్పనిసరిగా తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి రిటైర్మెంట్ వరకు. సో ఇది గౌట్ బాడీకి లోకల్ బాడీకి ఉండేటువంటి తేడా. ఇక ఇంకేం డౌట్ అడుగుతున్నారు అంటే రోస్టర్కి సంబంధించినటువంటి డౌట్ అడుగుతున్నారు. ఈ రోస్టర్కి సంబంధించినటువంటి డౌట్ ఏంటంటే, ఇది మూడోది తీసుకుందాం. రోస్టర్కి సంబంధించిన డౌట్ ఏంటంటే, ఈ లోకల్ బాడీ గౌట్ బాడీ ఉంది కదా, ఈ లోకల్ బాడీకి సపరేట్ రోస్టరు, గౌట్ బాడీకి సపరేట్ రోస్టర్ తీస్తారా అని అడుగుతారు. ఎస్, లోకల్ బాడీకి సపరేట్ ఉంటుందండి. లోకల్ ఎందుకంటే ఇది వేరు, ఇది వేరు. ప్రమోషన్లలో లోకల్ బాడీలలో ఉండేటువంటి ప్రమోషన్లు వేరు, గౌట్ బాడీలో ప్రమోషన్లు వేరు. కానీ పరీక్ష ఒక్కటే అన్నిటికీ. ఇట్లా ఇది మీకు ఎట్లా చెప్పాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ 4 ఉందనుకోండి. గ్రూప్ 4 పరీక్ష ఎట్లా జరిగింది? ఒకటే పరీక్ష జరిగింది. ఎన్ని డిపార్ట్మెంట్లకు జరిగింది? 99కి పైగా పోస్ట్ కోళ్ళకు జరిగింది. సో 99 పోస్టుల కోళ్ళకు దేని దానికే రోస్టర్ ఉంటుంది. అదే గ్రూప్ 1 నిర్వహిస్తారు. గ్రూప్ 1 పరీక్ష ఎన్ని డిపార్ట్మెంట్లకు జరుగుతుంది? 64, 65 డిపార్ట్మెంట్లకు సంబంధించి జరుగుతుంది. 34 డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి ఖాళీలను ఫిల్ చేసారు మొన్న. సో అందులో పోస్ట్ కోడ్లు ఎట్లుంటాయి? ఒక్కొక్క పోస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. అక్కడ దేని దానికే రోస్టర్ ఉంటుంది. సో అట్లనే ఇక్కడ కూడా రోస్టర్ అనేది లోకల్ బాడీకి గౌట్ బాడీకి డిఫరెంట్ రోస్టర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం ఓవరాల్గా 10 పోస్టులు ఉన్నాయి. 10 పోస్టులలో ఇక్కడ గౌట్ బాడీలో 3 ఉన్నాయి, ఇందులో 7 ఉన్నాయి. మొత్తం టోటల్గా 10. లోకల్ బాడీలో 7, గౌట్ బాడీలో 3. ఇక్కడ రిజర్వేషన్ ఎట్లా చూస్తారు సార్? మరి మహిళా రిజర్వేషన్ ఎట్లా చూస్తారు? దీని దీనికే చూస్తారా, దీని దీనికే చూస్తారా, లేకపోతే రెండు కలిపి 10కి చూస్తారా అని చెప్పేసి కూడా అడిగారు కొంతమంది. సో ఇక్కడ ఓవరాల్గా చూడరండి, దేని దానికే, దీని దీనికే, దీని దీనికే. లోకల్ బాడీ రిజర్వేషన్లు లోకల్ బాడీ అదంతా వేరుంటుంది, గౌట్ బాడీ అంతా వేరుంటుందండి. మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. లోకల్ బాడీలో ఉన్నటువంటిది గౌట్ బాడీలో ఉన్నటువంటి రిజర్వేషన్లు వేరువేరుగా ఉంటాయి. ఇక్కడ 7 పోస్టులు ఉండి ఇక్కడ 3 పోస్టులు ఉంటాయి. ఇక్కడ 7 పోస్టులకే మహిళా రిజర్వేషన్ వేరుగా ఉంటుంది, ఇక్కడ 3 పోస్టులకు మహిళా రిజర్వ్ వేరుగా ఉంటుంది. రెండు వేరువేరుగా ఉంటాయి. ఎప్పుడు కానీ ఈ 10 పోస్టులను కలిపి ఇది ప్లస్ ఇది రెండు చేసి 10 పోస్టులకు మహిళా రిజర్వేషన్ అనేది తీయరు, దేని దానికే ఉంటుంది ఇది.
ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే నాలుగో క్వశ్చన్, ఇంకా కొంతమంది ఏం అడుగుతారంటే మరి మహిళా రిజర్వేషన్ అనేది 1 లేదా 2 పోస్టులు ఉన్నప్పుడు ఎట్లా తీస్తారు, 3 పోస్టులు ఉన్నప్పుడు ఒకటి ఇస్తారు, లేదంటే 4 పోస్టులు ఉన్నప్పుడు ఒకటి ఇస్తారు, కానీ 1 2 ఉన్నప్పుడు ఎట్లా తీస్తారు అని అంటే 1 2 ఉన్నప్పుడు యాజ్ పర్ మెరిట్ ప్రకారమే నింపుతారండి. ఇక్కడ ఖచ్చితంగా మహిళకు తీయాల్సినటువంటి రూల్ లేదు, మహిళలకు ఇవ్వాల్సినటువంటి రూల్ లేదు, ఇది కేవలం మెరిట్ ప్రకారమే నింపుతారు. ఇంకొక డౌట్ ఏమవుతుందంటే మరి ఇట్లా అన్ని మెరిట్ ప్రకారం నింపుకుంటూ పోతే మహిళా రిజర్వేషన్ నిండదు కదా అని చెప్పేసి అయితే అంటా ఉన్నారు. మొత్తం మా దగ్గర 17 పోస్టులు ఉన్నాయి, ఈ 17 పోస్టులలో అన్నిట్లలో 1 2 1 2 ఉన్నాయి, మరి మొత్తం మహిళా రిజర్వేషన్ నిండదు కదా, వాళ్ళకు 33.33% రాదు కదా అని చెప్పేసి అయితే ఒక జిల్లా నుంచి ఒక మిత్రుడు నాకు కాల్ చేసి మరీ అడిగిండు కాల్ మీ ఫర్ యాప్లో. అయితే నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఇక్కడ 33.33% ఈ 17 పోస్టులకు ఉండాల్సినటువంటి అవసరం అయితే అనేది తప్పనిసరి కాదు, తప్పనిసరి కాదు. మీరు గమనించండి, ఎప్పుడు కానీ 1వ రోస్టర్ నుంచి 100 రోస్టర్, దీన్ని ఏమంటారు అంటే ఒక సైకిల్ అంటారు, ఒక సైకిల్ అంటారు. ఈ సైకిల్ పూర్తయ్యేలోపు 100 పోస్టులు పూర్తయ్యేలోపు మనకు 33.33% అనేది నిండాలి. మీకు ఫిల్ చేసింది 17 కదా, 17 వరకు నిండాల్సినటువంటి అవసరం లేదు. ఇవి పూర్తిగా 100 పోస్టులు ఫిల్ చేసే నాటికి మహిళా రిజర్వేషన్ అనేది నిండితే చాలు. ప్రతి రిక్రూట్మెంట్కు చూసుకుంటూ పోవాలంటే కష్టం. ఇక్కడ 2 పోస్టులే ఉన్నాయి, మరి ఇక్కడ మహిళా రిజర్వేషన్ నిండలేదు. ఎస్ నిండదు, మెరిట్ ప్రకారమే నింపుతారు. ఫస్ట్ జనరలే, సెకండ్ జనరలే. అంటే జనరల్ మీన్స్ మేల్ క్యాండిడేట్లే ఇద్దరు ఉన్నారు అనుకోండి, మేల్ క్యాండిడేట్లకే ఇస్తాడు. ఒకవేళ నెక్స్ట్ రిక్రూట్మెంట్ మళ్ళీ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు ఒక పోస్ట్ ఉంటే అది మూడో పోస్ట్ అవుతుంది కదా, అది ఇక్కడ మహిళలు రాలేదు కాబట్టి ఆ మూడో పోస్టు మహిళకు కేటాయిస్తాడు. అర్థమైందా? నెక్స్ట్ రిక్రూట్మెంట్లో మూడో పోస్టు మహిళకు కేటాయిస్తాడు. ఇప్పుడు ఒకటో పోస్ట్ వచ్చింది, ఇప్పుడు రెండో పోస్ట్ ఉన్నది, ఈ రెండు మెరిట్లో ఉంటాయి. ఈ రెండు మెరిట్లో మేల్ క్యాండిడేట్లో వచ్చారు అనుకోండి, ఇక్కడ నిండలేదు. నెక్స్ట్ రిక్రూట్మెంట్ జరిగేటప్పుడు మళ్ళీ ఇది 2024, మళ్ళీ 2025లో మళ్ళీ టీటీసీ చేసినటువంటి అభ్యర్థులకు టెట్ నిర్వహించి మళ్ళీ DSC పెడుతుంది కదా. సో వాళ్లకు మూడో పోస్టు అప్పుడు ఉంటే, అంటే అప్పుడు ఒకటే పోస్ట్ ఉన్నది అనుకోండి, ఆ ఒక్క పోస్టును మహిళకి ఇస్తాడు, అప్పుడు ఫీమేల్కి ఇస్తాడు. ఇట్లా అంటే ఓవరాల్గా 100 సైకిల్ నిండే వరకు మహిళకు 33.33% ఉండేలాగా చూస్తారు తప్ప ప్రతి రిక్రూట్మెంట్కు ప్రతి దగ్గర 33% చూడాల్సినటువంటి రూల్ లేదు, అంత అవసరం లేదు. ఇక ఈ మహిళా రిజర్వేషన్ కూడా ఇంకో డౌట్ ఏం అడుగుతారంటే ఐదో డౌటు, ఈ మహిళా రిజర్వేషన్ కూడా ఖచ్చితంగా ఓసీలలో సపరేట్గా, బీసీలలో సపరేట్గా, ఎస్సీలలో సపరేట్గా, ఎస్టీలలో సపరేట్గా ఇట్లా తీస్తారా, లేదంటే ఓవరాల్గా అన్ని పోస్టులకు కలిపి 62 పోస్టులు ఉన్నాయి కదా, ఈ 62 పోస్టులకు ఓవరాల్గా తీస్తారా అని అడుగుతారు. లేదండి, మహిళా రిజర్వేషన్ అనేది కంపార్ట్మెంటల్ రిజర్వేషన్, ఓపెన్ కేటగిరీలోనే 33% దేని దానికే తీస్తారు, ఇక్కడ కూడా 33% దేని దానికే తీస్తారు, ఎస్సీలలో 33% దేని దానికే తీస్తారు, ఎస్టీలలో 33% దేని దానికే తీస్తారు. దీన్ని ఏమంటారు అంటే కంపార్ట్మెంటల్ రిజర్వేషన్ అంటారు, ఎక్కడ దక్కనే. అంతేగాని ఓపెన్లో ఆల్రెడీ మహిళలు వచ్చారు, బీసీ వాళ్ళు ఉన్నారు కాబట్టి బీసీ కోటా నిండింది, బీసీ మహిళా కోటా నిండింది అని ఉండదు, దేని దానికే ఉంటుంది. ఇట్లాంటి సమయంలో ఏమవుతుందంటే ఓవరాల్గా కొంత మహిళల ప్రాతినిధ్యం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది, పెరగవచ్చు, పెరిగితే తప్పులేదు. సో ఇది ప్రధానమైన డౌట్. ఇక ఇంకో డౌట్ ఏం అడుగుతారంటే ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి ఆరో డౌట్, ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించినటువంటి పోస్టులను ఓపెన్లో కలుపుతారా అని చెప్పేసి అయితే అడుగుతా ఉన్నారు. సో కలపాలనే రూల్ ఉంటుంది, కాకపోతే ఇప్పటికిప్పుడే డైరెక్ట్ తీసి కలపడం అనేది ఉండదు. ఎప్పుడు కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత 1:1 సెలక్షన్ లిస్టు పెట్టిన తర్వాత అప్పటికి ఎక్స్ సర్వీస్ మెన్ లేరు, ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్లు 0 అని తేలిన తర్వాత అప్పుడు DSC district selection committee అనేది ఏదైతే ఉంటుందో ఆ కమిటీ నిర్ణయం మేరకు ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో ఉన్నటువంటి ఇప్పుడైతే 120+ జాబ్స్ బ్యాక్లాగ్లో పడేటువంటి అవకాశం ఉన్నది కదా, వాటిని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఓపెన్ కేటగిరీలో కలిపేటటువంటి అంటే ఓపెన్ కేటగిరీలో కలిపేటువంటి అవకాశం అయితే ఉన్నది. అప్పటి వరకు కూడా మనం వేచి చూడాల్సిందే. వెంటనే కలపాలి, వెంటనే కలుపుతారు అనడానికి అయితే అవకాశం లేదు. ఎందుకంటే దానికి కొన్ని విధానపరమైనటువంటి నిర్ణయాలు, విధానపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఇప్పటి వరకు నేను పిక్ చేసుకున్నటువంటి సందేహాలు అయితే ఇవి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటాయి మీరు కామెంట్లలో అడగండి. ప్రతిదానికి సంబంధించి నేను రాసుకుంటున్నా, ప్రతిదాన్ని డౌట్ లైన్స్ రాసుకుంటున్నా, రాసుకొని క్లియర్గా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇదండి ఇప్పటివరకు అయితే కొన్ని డౌట్లు అయితే తీరినాయని అనుకుంటున్నా, కొన్ని సందేహాలకు సమాధానం దొరికిందని అనుకుంటున్నా. ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్లో అడిగితే నేను వాటిని పిక్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.